ఇందిరమ్మ ఇల్లు లెంటల్ లెవెల్కి వచ్చింది. సన్సైడ్ అయిపోయిన తర్వాత ఇక స్లాబే ఉంటుంది. ఖమ్మం టౌన్లో ఇప్పటికే ఈ స్థాయిలో వచ్చినటువంటి వర్క్స్ ఉన్నాయి. ఈ 5వ డివిజన్లో మనం ఛానల్ నుంచి చూసినప్పుడు లెంటల్ లెవెల్కి వచ్చినటువంటి ఇదే వర్క్గా మనం భావించవచ్చు. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసిందా నీకు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం?
చేశారు.
ఇది ఐదో డివిజన్లోనే ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉన్నాయా మీకు?
ఉన్నాయి.
మరి వీళ్ళు ఏమైనా డబ్బులు అడిగారా కాంగ్రెస్ వాళ్ళు?
ఎవరు అడగలే, ఎవరు అడగలే, రూపాయి బిళ్ళ కూడా ఇవ్వలే, ఎవరు అడగలే.
కమిషన్లు గిమిషన్లు రూపాయి బిల్లు కూడా లేదు వాళ్ళకి. అసలు అడిగారా ఏమన్నా? బిల్లు యథావిధిగా మీకు అకౌంట్లో పడిపోతున్నాయి.
అకౌంట్లో పడుతున్నాయి.
ఓకే. 5వ డివిజన్ పరిధిలోనే కదా సార్ మీది ఇల్లు?
అవును.
ఎట్లుంది మరి రోడ్లు, డ్రైన్లు, మంచినీళ్ళు మంచిగానే ఉందా?
అంత మంచిగానే ఉంది. మంచి కార్పొరేటర్ మంచిగానే చేపించారు.
రేషన్ కార్డులు అందరికి వచ్చినాయి ఈ ప్రాంతంలో,
అందరికి అంత బాగానే ఉంటుంది మాకు.
అంతేనా?
ఎటువంటి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
కుక్కలు కోతులు పెడుతుందా?
అంత బాగానే ఉంది.
ఈ ప్రాంతానికి సంబంధించి ఇంకా కరెంట్ లైన్లు ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఎటువంటి ఏం లేవు ఇబ్బంది లేవు.
మౌలిక వసతులు అయితే అంత సమస్యలు తీరినట్టుగానే హైదరాబాద్ స్థాయిలో తీరిందంటారా?
అంతా బాగానే ఉంటాయి మాకు.
ఓకే. ఇట్లా ఇళ్ల మీదకున్నటువంటి తీగల్ని ఇటు సైడ్కి మార్చారు. చూస్తున్నారు, మనం లాంగ్ షాట్లో చూస్తూ ఉంది కానీ సుమారుగా 10 అడుగులు 15 అడుగుల గ్యాప్ ఉంది ఆ స్తంభాలకి స్తంభాలకి, తీసిన స్తంభాలకి. అది హైట్ కూడా పెట్టారు. సో 5వ డివిజన్లో తుమ్మల గారి సారథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. నీ పేరు చెప్పినానా?
మా పేరు ప్రణయ్ అండి. ఇంకా
ఈ కరెంట్ లైన్ ఏంటి పరిస్థితి?
ఇంతకుముందు ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ నుంచి అక్కడ వేశారు. ఈ పొయ్యి సాయి ఉంది. ఇక్కడ నుంచి అక్కడ తీసి అక్కడ పెట్టారు.
ఇక్కడ ఉన్నదాన్ని అక్కడికి దాకా మార్చారు.
అక్కడ పెట్టారు.
సో మీకు కంఫర్టబుల్గా ఉందమ్మా?
కమ్
సో ఇప్పుడు పొయ్యి దగ్గర ఉన్నటువంటి దీన్ని బయటికి పెట్టారు.
బయటికి పెట్టారు.
ఇక్కడ స్థానికులకు సంబంధించి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఒకవైపు వీళ్ళకి స్థలం స్ట్రెంతెన్ అయింది, పట్టా కూడా ఎదిగున్నది. ప్లస్ ఇంతకుముందు బిక్కు బిక్కుమంటూ ఆ ఇబ్బంది ఉండేది, ప్రభుత్వం ఎప్పుడే నిర్ణయం తీసుకుంటుందని. దీనివల్ల వాళ్ళు గాలి పీల్చుకోగలిగారు, స్థలానికి సంబంధించి వాల్యూ పెరిగింది, మంచిగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కలిగింది అనేది మనకి ఈ సందర్భంగా అర్థమవుతా ఉంది. ఓకే, ఇందిరమ్మ ఇళ్ళు స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి.
వస్తారండి ఆడికి
సో ఇందిరమ్మ ఇళ్ళు పెద్ద ఎత్తున 5వ డివిజన్లో పెద్ద ఎత్తున త్వర త్వరగా సత్వరం పనులు జరుగుతూ ఉన్నాయి.
5వ డివిజన్.
విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
ఇల్లు మన ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పనులు నడుతున్నాయి, బిల్లులు అవుతున్నాయని వాయిస్ చెప్పండి. సార్ కూడా అడుగుతారు.
ఇందిరమ్మ ఇల్లు బిల్లు బాగా పడుతున్నాయా?
పడుతున్నాయండి. ఫస్ట్ బిల్లు పడ్డది, మంచిగా ఉంది.
ఏమైనా లంచం అడుగుతున్నారా కాంగ్రెస్ వాళ్ళు?
ఎవరు లేరండి, అడగట్లేదు.
డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడిపోతున్నాయా?
అకౌంట్లో పడిపోతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచిగా ఉంది. మేము ఫస్ట్ నుంచి అదే అండి, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ మనోళ్ళంతా మంచిగా చేస్తున్నారు.
ఓకే అండి. అమ్మ, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందా మీకు? ఎవరి పేరు మీద శాంక్షన్ అయింది?
నా జక్కుల పద్మ.
ఏమైనా కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా డబ్బులు అడుగుతున్నారా?
ఎవ్వరు అడగట్లే.
రూపాయి ఏమైనా డబ్బులు అకౌంట్లో బిల్లు పడ్డదా? ఫస్ట్ బిల్లు ఏమన్నా?
1,00,000
అంతేనా? ఏమన్నా మాకు అంతే ఇంత కమిషన్ అని అడుగుతున్నారా స్థానిక కార్పొరేటర్ కానీ లేకపోతే కాంగ్రెస్ లీడర్లు కానీ?
ఎవరు ఏం అడగట్లే, ఎవ్వరు అడగలే. అడగంది వాళ్ళ మీద మనం ఎందుకు చెప్పాలి?
ఓకే తల్లి.
Number division.
5వ డివిజన్ యూపీహెచ్ కాలనీ. ఏ సైడ్ రైలు కట్టారా?
సైడ్ డౌలు కట్టారు. మంచిగా నీట్గానే ఉన్నాయి. ఆరు బారు నీట్గా చేశారు.
మనకు కనిపిస్తున్న డ్రైన్స్ కంప్లీట్ చేశారు. ఎన్ని రోజులు పట్టింది తవ్వి కట్టడం? ఎంత ప్రాసెస్?
ఆ ప్రాసెస్ మొత్తం 5 రోజుల్లో కంప్లీట్ చేశారు.
తొందరనే కంప్లీట్ చేశారు. ఓకే.
ఫాస్ట్ ఫాస్ట్ నడుస్తుంది వర్క్ మొత్తం.
కార్పొరేటర్ గారు అందుబాటులో ఉంటున్నారా?
డివిజన్ మా అన్నయ్య గారు ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు.
తుమ్మల గారి సహకారం ఎట్లుంది మీ వార్డుకి? బాగానే ఉందా?
బాగుందండి, నీట్గా ఉంది.
అంతేనా?
పనులు నీట్గా నడుస్తున్నాయి. ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ లేకుండా అంతా నీట్గా క్లియర్ అవుతుంది.
ఓకే.